మంచిగా మారినట్లు సహాయం చేశారు. అందుని బట్టి మీ స్తోత్రాలు నాయన. దేవాయస్ నాయన, మరొకసారి తండ్రి ఇక్కడ చేరి వచ్చిన బిడ్డలను, తండ్రి సేవకులను అందరినీ దీవించి దేవా జరగబో కార్యక్రమాన్నింటిలో మీరే మహిమ పొందుతారని నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
చప్పట్లు కొడుతూ దేవుణ్ణి మహింపరుద్దండి. స్తోత్రం.
బాలయేసునకు లాలి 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 లాలమ్మ లాలి లాలి అని పాడరే బాలయేసునకు లాలి. పరలోక దేవుని తనయుడోనమ్మా, పరలోక దేవుని తనయుడోనమ్మా, పుడమిపై బాలుడుగా పుట్టెనోయమ్మా. లాలి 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 లాలమ్మ లాలి లాలి అని పాడరే బాలయేసునకు లాలి.
వాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు వాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలవాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షం నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, గత మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, గత మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యం. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపాని ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములన్నీ జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములన్నీ జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు.
ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా నమ్మకమైన దేవా యేసయ్యా, పరిశుద్ధుడా, మీ యొక్క పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నాయన ఈ యొక్క గ్రామంలో ప్రభు యొక్క కార్యక్రమాన్ని మంచిగా మర్యాదగా క్రమముగా మీరు నాయన మీ నామ మహిమార్థమై జరిగించారు. అందుని బట్టి మీకు స్తోత్ర. మా ప్రియులు ఆత్మీయులు మా సంఘ బిడ్డలు ప్రభువా వజ్రం గారిని నాయన తన భర్తను ప్రేమించి ఇచ్చినటువంటి కుమారుడు నరేష్ని బట్టి, అలాగే నాయన యొక్క గ్రామ వాస్తవ్యులు ప్రసాద్ గారు మరియమ్మ గారిని ప్రేమించి ఇచ్చినటువంటి కుమార్తె హైమావతిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ చిత్తంలో మీ ప్రణాళికలో వారిని జతపరిచారు ప్రభువా. ఐదుగురు నాయన ఫలించుడి, అభివృద్ధి చెందుడి, విస్తరించుడి, భూమిని నిందించుడి, దానిని లోపరుచుకొనుడి అని ప్రభువా మీరు వాగ్దానం చేసినటువంటి దేవుడవు కనుక ప్రభువా వారి ఎడల నాయన మీరు చేసినటువంటి గొప్ప కార్యమును బట్టి మీకు స్తోత్రాలు. భార్య భర్తలు ఇరువురిని ప్రేమించిన ఆయన ఇదిగో చక్కని కుమార్తెను మీరు దయచేశారు, అందుని బట్టి మీకు స్తోత్రాలు. మా కుమార్తెలు నగరుకై చెక్కబడినటువంటి మూల కంబముల వలె ఉన్నారు అని ప్రభు బిడ్డలు సంతోషించినట్లుగా సహాయములు దయచేయండి ప్రభువా. ఐదుగో నాయన నాడు యేసు క్రీస్తు వారైనటువంటి మీ యొద్దకు ప్రభువా తల్లులైనటువంటి వారు వారి యొక్క చిన్న బిడ్డలను ముట్టవలని మీ యొద్దకు తీసుకుని వచ్చారు. అయితే శిష్యులు ఆటంకపరిచారు, కానీ ప్రభువా మీరు ఒక మాటను నాయన అక్కడ తెలియపరిచారు, చిన్నపిల్లలను ఆటంకపరచవద్దు, వారిదే పరలోక రాజ్యము అన్న దేవుడు దేవుడవు ప్రభువా. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ చిన్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. చక్కని ఆయురారోగ్యాలతో మీ యొక్క దైవభక్తిలో మీ యొక్క నాయన శిక్షణలో బిడ్డ ఎదుగునట్లు మీరు సహాయమును దయచేయండి. తల్లిపాలు ఎంతో శ్రేష్టమైనటువంటి ప్రభువా, ఆ పాలు త్రాగుచు బిడ్డ మంచిగా ఎదుగునట్లు, మంచి ఆరోగ్యంతో నాయన వారు వర్ధిల్లునట్లు మీరు సహాయమును దయచేసి ఈ కుటుంబాన్ని నాయన ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించి మీ రెక్కల చాటున భద్రపరిచి మంచి ఆయురారోగ్యాలు కృపాక్షేమాలు వీరి ఎడల మీరు దయచేయమని మా ప్రభువును నీ ప్రియకుమారుడు క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోక ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించుము. మమ్మలను శోధనలోనికి తేక దుష్టుని తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని కృప, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము, సన్నిధి సాన్నిధ్యము ఇక్కడ కూడినటువంటి బిడ్డలందరికీ, ప్రసాద్ గారి యొక్క కుటుంబానికి, వజ్రం గారి యొక్క కుటుంబానికి, నరేష్ను తన భార్యను ప్రేమించి ఇచ్చినటువంటి కుమార్తెకును, వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.